Hi friends, welcome to Pushpa Village Kitchen. గోధుమ రవ్వతో కొత్తగా, హెల్తీగా, టేస్టీగా చాలా త్వరగా అయిపోతుంది బ్రేక్ఫాస్ట్. చాలా బాగుంటుంది. ఇది ఎప్పుడైనా తినచ్చు, బ్రేక్ఫాస్ట్ అనే కాదు, ఎప్పుడు తినాలన్నా తినచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా గోధుమ రవ్వని శుభ్రంగా కడిగి ఒక కప్పు గోధుమ రవ్వని బరకగా మిక్సీకి పట్టుకొని ఆ గోధుమ రవ్వలోనే కలుపుకోవాలి. దీంట్లో ఎటువంటి పిండి పప్పులు నేను ఏమి యాడ్ చేయట్లేదు, గోధుమ రవ్వతోనే చేస్తున్నాను. చూసారా, దీంట్లో ఇప్పుడు ఒక 2 గంటలు పక్కన పెట్టుకోవాలి. అప్పుడప్పటికైనా చేసుకోవచ్చు, కానీ నేను ఒక 2 గంటలు పక్కన పెట్టి కొద్దిగా వంట సోడా, సాల్ట్ వేసుకొని నానబెట్టిన పచ్చబఠానీలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా క్యారెట్, బీట్రూట్ని ముక్కలు ముక్కలుగా సన్నగా తరుక్కోవాలి. వాటిని కూడా ఈ గోధుమ రవ్వలో వేసుకొని బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టి ఈ లోపల స్టవ్ ఆన్ చేసి ఇడ్లీ పాత్రలో ఇడ్లీలుగా పెట్టుకోవాలి. ఇవి హెల్త్కి చాలా మంచిదండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అసలుకి బోర్ కొట్టని టిఫిన్ ఇది. ఎప్పుడు ఇడ్లీ, బోండా, దోశ తింటాం కదా రైస్తో, ఉప్మా అలాంటివి కాకుండా ఇలా ఒకసారి కూడా ట్రై చేయండి. డైట్లో ఉన్న వాళ్ళకి కూడా ఇది చాలా మంచిది. ఎటువంటి ఆయిల్ లేకుండా హెల్తీగా చేసుకోవచ్చు. చూసారు కదా బ్రేక్ఫాస్ట్ ఎంత సింపుల్గా తయారైపోతుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీంతోనే దోశలు వేసుకోవచ్చు, అట్టుల్లాగా వేసుకోవచ్చు, చాలా రకాలుగా వేసుకోవచ్చు. ఇడ్లీ కూడా ఉడికిపోయింది. చూసారా ఎంత ఈజీగా వస్తుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది చట్నీలో కానీ ప్రతి ఒక్క దానికి మ్యాచ్ అవుతుంది, అసలుకి చాలా బాగుంటుంది. నేను పల్లీ చట్నీ, టమాటా పచ్చడి, మునగాకు, మామిడికాయ పచ్చడి వీటితో వేసుకొని తింటున్నాను. చాలా బాగుంటుంది. పైన నెయ్యి వేసుకున్నా ఇంకా బాగుంటుంది.